హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూడబోయే సారీ వచ్చేసి మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ సారీ చూడబోతున్నామండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వండి, అక్కడ కూడా మీరు సారీస్ చూడొచ్చు. ఇప్పుడు మనం చూసేది సింగిల్ కలర్, దాంట్లో కూడా మనకి జపాన్ క్రేప్ మెటీరియల్. మీ అందరికీ అంటే కొత్తగా యాడ్ అయిన వాళ్ళకి తెలీదు. 1.5 ఇయర్ బ్యాక్ నుంచి నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూసే వాళ్ళకి మాత్రం జపాన్ క్రేప్ మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది తెలుసు. యాక్చువల్గా మనం రెగ్యులర్గా చూసే జార్జెట్ మెటీరియల్ కన్నా కూడా ఇది ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంది. కానీ నేను ఆ అమౌంట్లో కాకుండా మనం రెగ్యులర్గా డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ ఎంత అయితే మనం సేల్ చేస్తున్నామో అదే అమౌంట్కి నేను ఇది కూడా సేల్ చేసేస్తున్నా. ఎందుకంటే మీరు చూడొచ్చు, ఇక్కడ ఇది మొత్తం వచ్చేలాగా చూపించమా. ఇక్కడ ఇప్పుడు మన దగ్గర ఉన్నది 100 సారీస్ వరకు ఉన్నాయండి. 100 సారీస్ కాకుండా షోరూంలో ఇంకా 200 సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తక్కువ రేట్ పెట్టామనుకోండి ఎక్కువ సేల్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అదే మనం ఎక్కువ రేట్ పెట్టామనుకోండి మళ్ళీ ఎక్కువ రేట్ కదా ఎందుకులే అని చెప్పి డ్రాప్ అయిపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి మా కాన్సెప్ట్ అది కాదు, తక్కువ రేట్లో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. ఇంకా 200 సారీస్ కూడా మేము ఇది తీసుకునేలాగా, ఆర్డర్ తీసుకునేలాగా ఉండాలి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి మేము రేట్ సేమ్ రేట్లోనే పెట్టేశాము. ఇదిగోండి, ఇక్కడైతే మన దగ్గర రెడీగా ఉన్న స్టాక్ వచ్చేసి 100 సారీస్ వరకు మాత్రమే రెడీగా ఉన్నాయి. ఇంకా షోరూంలో ఎక్స్ట్రా ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి ఈవినింగ్ వరకు అవి కూడా తెచ్చేసి ఇమీడియట్ గానే ప్యాక్ చేసేస్తాము. ఈ మధ్య కాలంలో సంక్రాంతి సంక్రాంతి అని చెప్పేసి మనము పట్టు శారీస్ పెట్టాము, అలాగే fancy and party wear collections ఎక్కువ పెట్టాం. డైలీ వేర్ జార్జెట్ అనేది చాలా తక్కువ పెట్టాం. అప్పుడొకటి అప్పుడొకటి ఎప్పుడో చాలా తక్కువలో పెట్టాం అనమాట వీడియోస్ అనేది. సో అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో అనేది నేను మళ్ళీ జార్జెట్స్ లో పెడుతున్నా. Georgette means Japan crepe, georgette and crepe mix ఉంటాయి. ఇది చాలా సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఈ ప్రింట్ లో మీకు మీరు నార్మల్ అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ లో కూడా ఈ ప్రింట్ లో చూసారు. ఇలాంటి ప్రింట్ లో ట్రైబల్ ప్రింట్ అని చెప్పి కలర్ చాయిస్ చూసాం కదా. ఇది ఫ్యాబ్రిక్ అలాంటి డిజైనే, కానీ ఫ్యాబ్రిక్ టోటల్ గా చేంజ్ కాబట్టి మీకు ఆ 30 రూపీస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. ఇక్కడ మీకు రాసుంది చూడండి, జపాన్ క్రేప్. ఒక 1.5 ఇయర్ బ్యాక్ నుంచి కూడా మన ఛానల్ ని ఫాలో అయ్యే వాళ్ళకి జపాన్ క్రేప్ ఒకటిను ఇంకొకటి కూడా అండి, ఏదో వేరే కంట్రీ పేరుతోనే ఉంటది అనమాట. అది కూడా అదొక క్రేప్ మెటీరియల్ తో ఉంటది. బాగా సేల్ అయ్యాయి. మళ్ళా సంవత్సరంన్నర ఆల్మోస్ట్ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ జపాన్ క్రేప్ ని ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఈ సారీ నేను కట్టుకుని ఉన్నాను కాబట్టి ఈ సారీ లుక్ ఎలా ఉంటుంది మీకు అనేది ఒకసారి చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తా క్లియర్ గా చూడండి. ఓకే, ఇక్కడ ఉన్న 3 నంబర్స్ కి Google Pay, PhonePe and Paytm ఉందండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే పార్సిల్ ఓపెన్ చేసే వీడియో ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, వీడియో లేకుండా ఛాన్స్ ఉండదు. పోస్టల్ సర్వీస్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. ఇంకా ముందే మొన్న 19th మేము పంపించిన పార్సిల్ అప్పుడే పోస్టల్ వెళ్ళిపోయింది అని నిన్ననే పెట్టినట్టున్నారు, నిన్ననో మొన్ననో పెట్టారు.
2 డేస్కి వెళ్ళొచ్చు, 3 డేస్కి వెళ్ళొచ్చు, 10 డేస్ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మీకు మేము చెప్పిన 10 వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే మీకు పార్సిల్ ఫోటో పెట్టాం కదా, అది ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీ పార్సిల్ మీకు ఇచ్చేస్తారు. అదే డిటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేయగలం. డిటీడీసీ అయితే కనుక మినిమం 5 వర్కింగ్ డేస్ పడుతుందండి. మేము ప్యాక్ ఫోటో పెడతాం, ప్యాక్ చేసిన తర్వాత దాని మీద మీకు పోస్టల్ ట్రాకింగ్ ఐడి ఉంటుంది, డిటీడీసీ ట్రాకింగ్ ఐడి ఉంటుంది ప్యాక్ మీద. అలాగే దాని కింద కూడా మీకు మార్కర్, రెడ్ కలర్ మార్కర్తో ఒక డేట్ వేసాము. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పర్టికులర్గా ఎన్ని డేస్లో వచ్చేస్తుంది అని మీరు అడుగుతున్నారు, అది మన చేతుల్లో ఏం లేదండి. డిటీడీసీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, లేదు అంటే పోస్టల్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మీరు ప్యాక్ ఎప్పటి వరకు చేయగలరు అంటే మాత్రం మేము రేపు ఈవినింగ్ వరకు చేయగలమని చెప్పి నేను మాత్రం చెప్పగలను. కానీ ఆ సర్వీస్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మేము చెప్పలేం. కాకపోతే మేము ఒక టైం అనేది ఇలా పెట్టుకొని ఆ టైంకి ఒకరోజు అటు అవ్వచ్చు, ఒకరోజు ముందే రావచ్చు, ఒకరోజు లేట్ కూడా రావచ్చు, మనం చెప్పలేమన్నమాట. కాకపోతే మీకు రీచ్ అవ్వకపోతే మాకు చెప్పండి, మేము ఒకసారి దాన్ని ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాం. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదండి శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా అండి సేమ్ టైప్ ఆఫ్ బ్లౌజే వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఏ కలర్ అయితే బ్లౌజ్ వేసుకున్నానో అదే కలర్ బ్లౌజ్ అనేది ఈ శారీకి ఇచ్చారు. శారీ కూడా ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను. శారీ టోటల్ గా లుక్ వైజ్ అయితే ఒకసారి చూసుకోండి, చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది మనకి జపాన్ క్రేప్ మెటీరియల్. అది నేను ఇంకొక శారీ మీకు దగ్గరగా వచ్చి కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది, మీకు ఏ టైప్ లో ఉంటుంది అనేది. అలాగే ఈ శారీలో ఇదిగోండి మనకి ఇట్లాంటి ట్రైబల్ టైప్ ఆఫ్ ఒక విలేజ్ టైప్ ఆఫ్ థీమ్ తో మొత్తం శారీ అంతా ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. ఇదే టైప్ ఆఫ్ డిజైన్ అనేది మనము జార్జెట్ మెటీరియల్లో చూసేవాళ్ళము. ఇది ఏంటంటే జపాన్ క్రేప్ మెటీరియల్ మీద వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఇచ్చారు. అలాగే ఇంకొక శారీ నేను మీకు చూపిస్తాను అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఒక సిల్కీగా ఉంటది మెటీరియల్ కూడా, దగ్గరగా కనిపిస్తుందా? నేమ్ కూడా చూడొచ్చు మీరు, జపాన్ క్రేప్. అన్నిటికీ కూడా ఈ స్టిక్కర్ ఉంటది అనమాట. డిజైన్ అయితే ఇది ఇట్లా ఉంటుంది డిజైన్ ఈ టైప్ లో. మెటీరియల్ కూడా మీకు కొంచెం జార్జెట్ మెటీరియల్ కన్నా కూడా కొంచెం షైనింగ్ అయితే లిటిల్ బిట్ ఒక 10% షైనింగ్, దాని మీద అది కొంచెం షైనింగ్ ఉంటుంది. కానీ రేటు మాత్రం ఆ శారీ కాస్ట్ ఎంతైతే మీరు పే చేస్తున్నారో అదే కాస్ట్లో మీరు ఇది పే చేస్తున్నారు కాబట్టి మీకు ప్రాబ్లం కూడా ఏం లేదు. మళ్ళీ ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తున్నామని ప్రాబ్లం కూడా లేదు. శారీస్ అయితే మనకి ఒక 100 శారీస్ మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా షోరూంలో 200 శారీస్ ఉన్నాయి, అంటే టోటల్గా 300 శారీస్ అయితే ఉన్నాయి. కాబట్టి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇది నేను ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్ అన్నమాట. బేస్ కలర్ మాత్రం మనకి బిస్కెట్ కలర్ వచ్చింది. దాని మీద అంతా కూడా కలంకారీ కలర్స్ లో, కలంకారీ ప్రింట్స్ లో డార్క్ కలర్స్ ఇస్తారు కదా, అలాంటి కలర్స్ తో మనకి ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ అండి ఇలా వచ్చింది, ఈ కలర్.
ఈ టైప్లో సేమ్ టు సేమ్ ఉంటుంది, ఓకేనా? అలాగే ఇంకొకటి సిస్టర్స్, జార్జెట్ మెటీరియల్లో ఎప్పుడైనా సరే బ్లౌజ్ అనేది ఇట్లా క్రాస్గా కట్ చేసేస్తారు వాళ్ళు, ఎట్లా పడితే అట్లా కట్ చేసేస్తూ ఉంటారు. అది చూసి మీరు డ్యామేజ్ అనుకోవద్దు. మీకు బ్లౌజ్కి ఎంత కావాలో అంత 80 సెంటీమీటర్స్ అయితే మీకు బ్లౌజ్ డిజైన్ చేయించుకుని కట్ చేయించుకుని ఎంత అయితే నీట్గా వచ్చేస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అంటే చాలామంది సిస్టర్స్ ఏంటంటే అది క్రాస్ లాగా ఇట్లా వచ్చేసరికి అది రాదేమో అని అనుకుంటూ ఉంటారు. నేను ఆల్మోస్ట్ తీసుకున్న శారీస్ అన్నిటికీ జార్జెట్ మెటీరియల్లో క్రాసే వచ్చింది, కానీ నేను బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకున్నా నాకు బాగానే సరిపోయింది, ఇట్లా కుట్టించుకున్నా కూడా సరిపోయింది. మీకు కూడా కరెక్ట్గానే సరిపోతుంది. కాబట్టి మీరు ఒక్కసారి మీ టైలర్కి ఇచ్చి చూపించుకోండి. మా దగ్గరనే కాదు, ఎక్కడ తీసుకున్నా ఈ జార్జెట్ మెటీరియల్, ఈ జపాన్ క్రేప్ కానీ జార్జెట్ మెటీరియల్ కానీ ఏ యూట్యూబ్లో అయినా ఏ ఇన్స్టాగ్రామ్లో సేల్ చేసినా అదే కటింగ్ వస్తుంది. ఎందుకంటే తక్కువ రేట్ కాబట్టి ఎడాపెడా కట్ చేసేస్తూ ఉంటారు. అదే కొంచెం కాస్ట్లీ శారీస్ అనుకోండి, కొంచెం జాగ్రత్తగా మళ్ళీ అది మనకి రిటర్న్ వస్తుందేమో అని ఒక భయం అనేది వాళ్ళకు ఉంటుంది. వీటికి ఏంటంటే తక్కువ రేట్ కదా, మనకి పని అయిపోవడం ఇంపార్టెంట్ అన్నట్టుగా కట్ చేసేస్తూ ఉంటారు. మళ్ళీ అది డ్యామేజ్ అని అనుకోకండి. అంటే దీనికి ఉంది అని నేను చెప్పట్లేదు, అన్ని శారీస్ గురించి మాట్లాడుతున్నా, అది ఇంకా నేను చెప్పలేదు కాబట్టి, ఓకేనా? అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Love you all, thank you.